హ్యాపీ వినాయక చవితి అందరికీ. నేను ఈసారి డిసైడ్ అయ్యాను అనమాట, వినాయకుడిని మా చేత్తో చేసి ఇంట్లో పూజిద్దామని చెప్పేసి. సో అది మా డాడీకి చెప్పంగానే వినాయక చవితి డేనే మార్నింగ్ వెళ్ళి నా కోసం మట్టి కొనుక్కొని తీసుకొని వచ్చారు. ఫ్రెష్ అయిపోయి మార్నింగే ఇంకా పూజకు టైం అవుతుందని చెప్పేసి నేను స్టార్ట్ చేశాను అనమాట. బట్ చాలా టైం అయితే పట్టింది నాకు, ఆల్మోస్ట్ 2 అవర్స్ టైం అయితే పట్టింది వినాయకుడిని చేయడానికి. టైం చేస్తున్నాను కదా, కొంచెం టెన్షన్, ఎందుకంటే కరెక్ట్గా వస్తుందా లేదా, నేను చేయగలనా లేదా అని చెప్పేసి. సో కానీ లాస్ట్కి అయితే పర్ఫెక్ట్గా అయితే నా వినాయకుడిని అయితే నేను పూర్తి చేసేసాను. అండ్ నాకు ఎలకం చేయడానికి అయితే నానా కష్టాలు పడ్డాను అనమాట ఆ షేప్ రావడానికి. మళ్ళీ మా బుజ్జి గణపైన అయితే రెడీ చేసాను. అక్కడ ఏంటి ఉండ్రాలు లేవు, మిస్ అయినాయి అనుకోవచ్చు. అక్కడ మా మమ్మీ ఒరిజినల్ రియల్ ఉండ్రాలు అయితే చిన్న చిన్నవి చేసి పెడతానని చెప్పారు. సో ఇంకేమైనా కరెక్షన్స్ ఉంటే కమెంట్ చేసేయండి, ఈసారి చేసేటప్పుడు నేను కరెక్ట్ చేసుకుంటాను. మీరు కూడా మంచిగా వినాయక చవితి సెలబ్రేట్ చేశారనుకుంటున్నాను. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.